చూసి అలాగా ప్రక్కకు వెళ్ళిపోతే కొంచెం ఉండండి, రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోండి. చీర పక్కకు లాగు, చీర పక్కకు లాగు. చాలు.
ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, ప్రియుని దేశము, నా ప్రియ దేశము.
మీరు ఆపారు ఆపారు.
పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. నిత్యానందము ఆగని గీతము ఆకాశమందు హోసన్నా హల్లెలూయా. ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, ప్రియుని దేశము, నా ప్రియ దేశము.
ఎవరైనా చివరిగా ఎవరైనా ఉంటే చూసిపోండి త్వరగా.
సూ సూర్య చంద్రులు లేరు, కానీ చీకటి కనబడదు. సూర్య చంద్రులు లేరు, కానీ చీకటి కనబడదు. దైవ కుమారుడు తేజోమయుడు నిత్యము వెలుగిచ్చును. పగలేప్పుడు ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, ప్రియుని దేశము, నా ప్రియ దేశము. పలువిధ బోధలతో రెండు గుంపుల పేరుండదు. పలువిధ బోధలతో రెండు గుంపుల పేరుండదు. ఏక కుటుంబము ఒక నాయకుడే ప్రేమామయ దేశము.
బాక్స్ కొంచెం పక్క పండి, కొంచెం ప్రక్కకి వెళ్ళండి.
వెలు వెళ్ళు ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, ప్రియుని దేశము, నా ప్రియ దేశము. ప్రశ్నలు ఏముండవు, ఎట్టి కలవరమే ఉండదు. ప్రశ్నలు ఏముండవు, ఎట్టి కలవరమే ఉండదు.
జాతి రంగు భాష భేదము కలవారెవరు లేరు. ప్రేమయే పల్కున్ ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రేమి దేశము నా ప్రియ దేశము, ప్రేమి దేశము నా ప్రియ దేశము. పలువిధ ప్రణాళికలు పరిపాలించు చట్టములు, పలువిధ ప్రణాళికలు పరిపాలించు చట్టములు, చెరసాలలును శిక్షయు లేదు, నరుల పరిపాలన అందుండదు. ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రేమి దేశము నా ప్రియ దేశము, ప్రేమి దేశము నా ప్రియ దేశము. సంత విధులు లేవు, కర్మగారములే లేవు, సంత విధులు లేవు, కర్మగారములే లేవు. ధనికులు దరిద్రులు చిన్నలు పెద్దలు అనుభేదము లేదు, అందరూ సమం ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రేమి దేశము నా ప్రియ దేశము, ప్రేమి దేశము నా ప్రియ దేశము. యేసుని రక్తమందు పాపం కడిగిన చేరుదువు, యేసుని రక్తమందు పాపం కడిగిన చేరుదువు. ఈ గొప్ప ధన్యత పోగొట్టుకొనువ ఎవరును కావలదు.
విశేషంగా యెషయా అరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరణ పొందెదరు. కాబట్టి కుమారుడు కుమార్తె, దేవుడు మీకు నిత్యుడగు తండ్రిగా తల్లిగా ఆయన ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి తల్లి తండ్రి లేని కొరతను ప్రభు అయిన దేవుడు ఖచ్చితంగా తీర్చువాడు.
కాబట్టి అటు ఆదరణ దేవుడు మీకు ఇవ్వాలని, మీ కన్నీటి తుడవాలని, మీ గాయం కట్టాలని మా ప్రార్థన. అటు సమస్త ఆదరణకు కర్త అయిన దేవుడు మిమ్మల్ని మీ హృదయాలను ఆదరించి మిమ్మల్ని ధైర్యపరచును గాక. ప్రియమైన తండ్రి, భౌతిక కాయాన్ని సమాధి తీసుకుని వెళ్తున్నాము. మీ మాటలు ఎంతో వాస్తవమైనవి. అటు మాటల ద్వారా మీ ఆత్మ ద్వారా యేసయ్య బిడ్డలు, కుమారుడు, కుమార్తెను, రక్త సంబంధ ఇంటి వారందరినీ ధైర్యంతో దయతో ధైర్యపరచు, వారిని ఆదరించు, ఓదార్చము. మీ ఆదరణ సమాధానం వారి హృదయాలకు ఆవరించు, వారి గాయాన్ని మీరు కట్టుము. నిత్యులకు తండ్రివిగా తల్లివిగా వారి జీవితాల్లో ఉండి మీరే నడిపించు. మా ప్రార్థన అంగీకరించండి. మీకు అప్పగించుకుంటూ వందనం చెల్లిస్తూ యేసునామమును స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. మన తండ్రిని దేవుని ప్రేమయు రక్షకుడైన యేసు ప్రభుని కృపయు పరిశుద్ధాత్మతోడు సమాధాన ఆదరణ మనందరికీ విశేషంగా బిడ్డలు ఇద్దరు కుటుంబాలకు ఇప్పుడు ఎల్లప్పుడూ సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్. అక్కడ వ్యాన్లో మైక్ పెట్టారా? వెళ్ళి పాట స్టార్ట్ చేశారు. ఆ మూత వేసేసేయండి నెమ్మదిగా. ఆ వ్యాన్ దాకా నెమ్మదిగా మోసుకొని పోతాము. అక్కడ పాట స్టార్ట్ చేయండి, వ్యాన్లో పాట స్టార్ట్ చేయండి. పదండి, తీసుకెళ్ళి పదండి. మూత వేసేయండి అమ్మా, మూత వేసేయండి, మూత వేసేయండి అమ్మా. రైట్, అట్లండి బ్రదర్స్, అట్లండి కొంతమంది ఒకరిద్దరు. కుర్చీలు కుర్చీలు తెచ్చేసండి, కుర్చీలు వెనక్కి లాగండి, కాళ్ళ తగలకుండా.
భయంకరమైన శిక్షల నుండి తప్పించడానికి మానవుడిగా ఈ లోకానికి దిగివచ్చి మనందరి శిక్ష ఆయన మీద వేసుకున్నాడు. ఆయన చేతిలో మేకులు, కాళ్ళలో మేకు కొట్టబడింది, తలలో ముళ్ళకిరీటం, సకల బలంతో పడబడి ముప్పై తొమ్మిది కొడాలు కొట్టబడ్డాయి. ఆఖరి రక్తపెట్టు వరకు కార్చాడు. ఆయన చనిపోయి సమాధిని గెలిచి మూడవ దినాన మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఇంకా ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించకపోతే పాపం చేసిన వారిని పాతాళం పట్టుకుంటుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. అలాంటి భయంకరమైన స్థలానికి వెళ్లకుండా ఉండాలంటే ప్రభువైన యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచు.
ఆగండి ఆగండి ఆగండి, బురదలోనే కాదు వెళ్తానికి లేదన్న బురదలో.
మట్టి లాగు, గట్టిగా లాగు.
ఎత్తు ఎత్తు, ఆగర్లే కానీ మామూలుగా.
ఆగర్లే కానీ
బొక్కలు తీసారా, బొక్కలు తీసారా?
ఇదిగోండి, ఇది పెట్టండి.
బండ కొట్టు.
ఇగో ఈ రెండు జాయింట్ మీద అవి పెట్టు.
ఇక్కడ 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 పెట్టు.
ఏ కాలు కాడ.
అలా ఇదిగో ఆ మధ్యలో కూడా నువ్వు నుంచున్న దగ్గర పెట్టు.
అక్కడే. మీరు పైకి రండి, మీరు మీరు- మీరు పైకి రండి, మీరు పైకి రండి, నేను చూస్తాను.
అది కాదు, ఆ రాళ్ళ దగ్గర పోసే, రాళ్ళ దగ్గర పోసే.
ఆడ పోయి పోయి ఏం కదా పోయి.
గోతం గోతం తీసి అది విజయమిచ్చును, ఘన విజయమిచ్చును. దైవ జన్మముందు వారి లోకమున్ జయింతురు, లోకమున్ జయించు విజయమే మన విశ్వాసము. దైవ జన్మముందు వారి లోకమున్ జయింతురు, లోకమున్ జయించు విజయమే మన ప్రభు యేసు.
క్రీస్తు ప్రేమ నుండి మనలనేదియు నెడబాపదు.
నేదియు నెడబాపదు శ్రమలే మంటికి చేరుదురు. కాబట్టి మంటిలో నుంచి మానవుడు తీయబడ్డాడు. రెండవది మరణించినప్పుడు ఆ ఇక్కడ మనకు రాయబడింది, నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు అని. ఈరోజు రత్తమ్మ గారి విషయంలో అదే, మనందరి విషయంలో అదే. మనమందరం మంటిలోంచి నిర్మించబడిన వారు. ఓ దినం మరణం వచ్చినప్పుడు వెనకటి వాళ్ళ దేవుని మాట ప్రకారం మళ్ళీ మంటికి మనం చేరవలసిన. అది ఒక అద్భుతమైన విషయం. ఏంటి తర్వాత మాటలో మనం చూస్తాము, ఆ మూడవ వచనం, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. ఏ మనిషిని మంటితో నిర్మించాడో ఆ మనిషి మరణించి మరలా మన్నైనప్పుడు ఆ మన్నైన ఆ మనిషిని మరలా రమ్ము అని ప్రభు పిలుస్తున్నాడు. ఇదే పునరుత్థానము దేవుని వాక్యం. అందుకనే బైబిల్లో మనం చూస్తాం ఆ మాట. కనుక ప్రభు తన వాక్యంలో చెప్పాడు, యోహాను సువార్త ఐదవ అధ్యాయం, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన కుమారుడి శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటికి వచ్చెదరని ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తు వారు ఆయన సెలవిచ్చాడు. కాబట్టి ఈ రోజున మరి బిడ్డ రత్నమ్మ తన దేహాన్ని దేవుని వాక్యానికి సంబంధించి మంటికి మనం అప్పగిస్తుంటుండగా ఒక దినం వచ్చినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి రాకల్లో ఆయన శబ్దం ఆమె వింటుంది. ఏమి ఆ శబ్దము? రత్నమ్మ తిరిగిరా, నరులారా తిరిగి రండని ఆయన మనుషులతో సెలవిస్తాడని చెప్పాడు కదా. తొంభై ఒక కీర్తన నాలుగు చదివాం కదా. ఆ ప్రకారమే ప్రభు పిలుస్తాడు. దర్శనం రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో అక్కడ పదహారు వచనం నుంచి మనం చూస్తాము. ఆర్భాటంతోనూ ప్రధాన శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగవచ్చును.
బాయ్.
అప్పుడు క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు.
మూడు ప్యాటలు మూడు ప్యాటలు మూడు ప్యాటలు
ఆమె సజీవులమైండు వారు వారితో కూడా ఏకముగా మేఘముల మీద మధ్యాకాశాన్ని కొనిపోబడతారు అంటాడు. ఆ తర్వాత మరొక మాట అంటే, ఈ నిరీక్షణతో ఈ దేహాన్ని మనం మంటిగా అప్పగిస్తుంటుండగా మనకుండే శుభప్రద నిరీక్షణలో మరొక మాట ఏంటి? వారితో ఏకముగా అంటే కలుసుకుంటాం మళ్ళీ. ఈరోజు మరణం రత్నమ్మను మనకు దూరం చేసింది. అయితే ప్రభు రాకలో పునరుత్థానం, ఆమెకు మళ్ళీ ప్రభులో రక్షణ పొందిన వారందరూ తిరిగి ఆమెను కలుసుకున్నట్లుగా చేసే ఆ నిశ్చయిత మనం అందరం కలిగి ఉన్నాం. కాబట్టి ఆ నిశ్చయత నిరీక్షణతోనే ఈ దేహాన్ని మనము మంటికి అప్పగిస్తున్నాం. ఈరోజు ఇక్కడ నిలబడిన వారు ఎవరైనా ఈ నిరీక్షణ మనం కలిగి ఉండాలి అంటే ప్రభువైన క్రీస్తులో విశ్వాసం ఉంచి రక్షణ పొందాలి, ప్రభు బిడ్డలుగా చేయబడాలి, నీతిగా పెంచబడాలి. ఇటు నిరీక్షణ గలవారమై ఇలాంటి మరణం కొరకై మనం అందరం కూడా సిద్ధపడదాం. కనుక ఈ మరణం గురించి నేను ఇప్పుడు వాక్యం చదివాను. తొంభై ఒక కీర్తన నాలుగో వచనం, మనుషులు నీవు మంటిలో ఉండి సృజించావు, తర్వాత మనుషులను మరణం ద్వారా మళ్ళీ మంటికి మార్చుతున్నావు, తర్వాత మూడవది మరలా వారిని మంటిలోంచి రమ్మని నువ్వు చెబుతున్నావు. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో కూడా ఆ మాట మనం చూస్తాం. చూసి మనం ప్రార్థన చేసుకొని భౌతిక కాయని మనం సమాధిలో ఉంచుతాం.
గేట్ ఆపిద్దా?
ఆరో ఇరవై ఆరో అధ్యాయం సోదరు ఎవరున్నారు?
పడు
పంతొమ్మిదవ వచనం,
పడుకో రత్న, ఎప్పుడు నువ్వు పడుకో.
మృతులైన నీ వారు బ్రతుకుదురు,
మృతులైన నీ వారు బ్రతుకుదురు,
వాడు పోరే, ఇక్కడ నుంచి చెబుతాను, అడిపోతాడు పోరు.
నా వారి శవములు సజీవములగును.
నేను కూర్చుంటా.
నా వారి శవములు సజీవములగును.
నీళ్ళు ఎత్తలేరు.
ఏం వాళ్ళు కానిట్లేదు.
మంటిలో పడి ఉన్న వారులారా, మేల్కొని ఉత్సహించుడి.
మంటిలో పడిన వారులారా మేల్కొని ఉత్సహించుడి.
నీ మంచు ప్రకాశమానమైన మంచు.
మంటిలో పడిన వారులారా మేల్కోండి. అందుకే క్రైస్తవుని మరణం నిద్రకు పోల్చబడింది. కాబట్టి రత్నమ్మ ఈరోజు ప్రభులో నిద్రించింది. ఒక దినం వస్తుంది మేల్కో అని ప్రభు చెప్పినప్పుడు ఆయన రాకల్లో ఆమె అమర్త్యమైన మహిమగల దేహం ధరించి తిరిగి లేస్తుంది. ఆ రోజున మనం కలుసుకుంటాం, సదాకాలం ప్రభుతో కూడా ఉంటాం. అక్కడ ఏడుపు దుఃఖము మరణం ఇక ఉండదు కాబట్టి ఎడబాపు అనేది ఏమాత్రం ఉండదు. కాబట్టి ఆ నిరీక్షణ గలవారమై ఈ దేహాన్ని ఇప్పుడు మనం మంటికి అప్పగిద్దాం. ప్రార్థన చేసుకుందాం. లాజరు ప్రార్థన చేసుకుందాం.
కృపాసత్య సంపూర్ణుడైన మా దేవ, సర్వోన్నతుడైన మా ప్రభువా, శాశ్వతమైనటువంటి నీ హృదయాన్ని ప్రేమించిన మా దేవ, మంచి ఈ వ్రతాన్ని ఎల్లప్పుడూ సుఖశాంతులు ఇచ్చిన మా ప్రభు, సహోదరి రత్నమ్మని మీరు వృద్ధాయ కాలం తీసుకున్నందుకు స్తుతులు స్తోత్రములు.
రే బాగా ఎందుకు మీరు ఏం జరుగుతుంది?
భూస్థాపన. పాట పాడుతూ ఉందాం. అప్పుడు అయ్యో ఎవరిని దిగుతారా లోపలికి కిందికి, లేదా తాళ మీద దింపుతారా? అటు ఒకరు ఇటు ఒకరు ఉంటే మంచిది. అటు ఇటు తాళ్ళతో పట్టుకోండి. చూడు,
ఆయనలో విజయము విజయము క్రీస్తు అన్నిటిలో పొందెదాము ఆయనలో విజయము
ఉండు, దిగాలి దిగాలి. దిగుతున్నారా? అవసరం లేదా? బాబు బాబు వెనక్కి వెళ్ళాలి. చూడు, కాలు
ఆ తాడు మీద దించు. తాళ్ళు
యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును.
కింద కింద పట్టుకోండి, హ్యాండిల్ పట్టుకోండి.
ప్రభు యేసు ఎల్లవేళ ఘన విజయమిచ్చును. జయము పొందు వారెల్లారు తాన రాజ్యవారసు, దేవుడే వారికి తండ్రి వారయాన.
ఆ తల ఇటు పెట్టు.
కొంచెం జరుపు.
జయము పొందు వారెల్లారు తాన రాజ్యవారసులు, దేవుడే వారికి తండ్రి వారయాన. జై ప్రభు.
ఉడే మాకు
ఏ
యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును. ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయం.
ఏమో ఇదే కదా వాళ్ళకే.
ఇంకా ఇసుక ఏమైనా ఉందా? ఇసుక
ఇసుకుందా చూడు అక్కడ. ఆ తాడు కింద ఇసుకుందా చూడు.
మేకలు పెట్టారయ్యా? మేకలు ఉన్నాయా?
జరపాలి.
క్లిప్స్ పెట్టారా?
గురుగారు బాక్స్ కరెక్ట్గా ఉందా? అది జరపాలి ఈశాన్య మూల.
క్లిప్స్ పెట్టారా? సరిపోయింది, సరిపోయింది, సరిపోయింది.
ఇసుకుందా అక్కడ? నీ కింద ఇసుకుంది చూడు ఒకసారి. ఇసుక కదా అది.
ఏనా
క్లిప్స్ పెట్టారు కదా, మేకలు ఉన్నాయా?
సంచి అంటే అక్కడ రత్నం చిన్న చిన్న నీ కింద కాళ్ళ కింద ఇసుకుంది,
కొట్టు, మేకలు కొట్టు.
మేకులు అమ్మ పార తీసుకొని మేకులు ఉన్నాయి, మేకులు కొట్టు మూత సర్దేసి.
అది కొంచెం తీసి. పారండి.
మేకులు
అవసరం లేదు, తీసే.
ఏకులేదు.
పాట ఆట కొడతావు జారిపోద్ది మేడం.
ఓకే, క్లిప్స్ పెట్టామంటున్నారు కదా, ఓకే ప్రార్థన చేద్దాం,
చుట్టూనే రావాలి. తేలిగ్గా మట్టిన అయితే బాక్స్ మీద పడుకుని పెడతాం.
ప్రార్థన చేద్దాం.
క్లిప్స్ ఏం లేవు, చిన్నలే.
బాయ్ మాట్లాడదాం, ప్రార్థన.
ప్రేమగల మా తండ్రి, మీ చిత్తాన్ని సమ్మతించి రత్నమ్మ భౌతిక కాయాన్ని మట్టికి అప్పగించాము. మేము సమాధి చేసింది రత్నమ్మను కాదు, రత్నమ్మ వెళ్ళిపోయింది, ఆమె ప్రభుతో కూడా ఉంది. ఇంటి వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ మాటల చేత మీరు ఒకరినొకడు ఆదరించుకోండి అని మీరు సెలవిచ్చారు. అటు ఆదరణ పిల్లలకు, ఇంటి వారందరికీ సమృద్ధిగా దయచేయండి. మా ప్రార్థన ఆలకించి అంగీకరించి యేసునామమున మాకు ఇచ్చిన శుభప్రదమైన నిరీక్షణ బట్టే రత్నమ్మ భౌతికాయాన్ని వ్యవసాయకుడు విత్తనం విత్తినట్టుగా భూమిలో ఇచ్చాడు. మా ప్రభు వస్తావు, ఆర్భాటంతో ప్రధాన దూత శబ్దంతో దేవుని బోరతో నరులారా తిరిగి రండి అని మీరు సెలవిచ్చే ఆ దినాన్ని ఈ రత్నమ్మ కూడా అక్షయమైన మహిమల దేహం ధరించి పునరుత్థానంలో మొదటి పునరుత్థానంలో పాల్గొనదై లేచినప్పుడు సజీవులుగా ఉండేవారమైతేనేమి, ఆమెకు నిద్రించిన వారైతేనేమి ఆమె చూస్తాము, కలుసుకుంటాము. ఎడబాయికి సదాకాలం ప్రభుతో కూడా ఉంటాము. అటు ఆదరణ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. ఆ నిరీక్షణ, ఆ నిశ్చయతోనే మట్టి దేహాన్ని మట్టికి అప్పగిస్తున్నాము. అంగీకరించండి. ప్రార్థన ఆలకించు యేసునామమును స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును, ఆత్మదాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళును. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ, అన్యోన్య సహవాసము మనకును విడవని బిడ్డలు కుటుంబాలకు ఇప్పుడు ఎల్లప్పుడూ సమృద్ధిగా కలుగును గాక. ఒకటి రెండు చరణాలు పాడండి అయ్యా. ఎవరైనా మన్నేసే వాళ్ళు మన్నేసేసి వెళ్ళిపోవచ్చు, కొంచెం దారి ఇవ్వండి, వచ్చి మన్నేసి పోతుంటారు. పెట్టి మీద వేయకండి, ఆ ప్రక్కన సందులో వేయండి.
ఓ సమాధి విజయమేది మరణమాముల్లెక్కడ, మృంగె జయము మరణము ఫలించే
జయము మరణము ఫలించే సత్యవాక్యము.
ఓ సమాధి విజయమేది మరణమాముల్లెక్కడ, మృంగె జయము మరణము ఫలించే సత్యవాక్యము.
ఓ సమాధి విజయమేది మరణమాములు మరణము ఫలించే సత్యవాక్యము. జై ప్రభు, జై ప్రభు, విజయులము వేళ విజయమిచ్చును,
మెల్లిగా పూసి రేయ్ రే, ఏం చేస్తారు నువ్వు?
ఘన విజయమిచ్చును. ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును.
మెల్లిగా లాగండి రా. లాగుతాం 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 మెల్లిగా సైడ్ లాగా సైడ్
దైవ జన్మమందు వారి లోకము జయింతురు, లోకము జయింతురు, లోకము.
ఒకటి అదే. ఆడ పోయి పోయి
దయచేసి గమనించండి, ఇప్పుడు రత్తమక్క ఇంటి దగ్గర మీటింగ్ ఉంది, ఆ, చిన్న మీటింగ్ ఉంటుంది. అందరూ వచ్చి మీటింగ్లో పాలు పొంది భోజనం చేసి వెళ్ళవలసిందిగా మీకు మనవి చేస్తున్నాం.
తర్వాత ఇంకా మీటింగ్స్ ఏముండవు, భోజనం ఉంటుంది. అందరం భోజనం చేసి వెళ్ళవలసిందిగా మీకు మనవి చేస్తున్నాం. తర్వాత ఎలాంటి మీటింగ్స్ ఏమి ఉండవు. దయచేసి అందరూ పాలు పొందవలసిందిగా మీకు మనవి చేస్తున్నాం. దైవ జన్మమందు వారి లోకముంజయింతురు, లోకముంజయించు విజయమే మన విశ్వాసము.
ఇదిగో ఇదిగో ఇట్రా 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 వాళ్ళు వేయని వాళ్ళు కావాలి.
బాక్సులు పడే మా సైడ్ వేయండి, సైడ్ వేయండి ముందు బాక్సులు.
దైవ జన్మమందు వారి లోకముంజయింతురు, లోకముంజయించు విజయమే మన విశ్వాసము.
లోపల పడిద్దిలే, సైడ్ కరెక్ట్గా అడపడేసి.
జై ప్రభు, జై ప్రభు, విజయులం విజయులం ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయం.
కాళ్ళ లాక్కుండా పక్కకి లాగండి.
ఇంకా అర్థం
ఆ కుంట ఇసుక దిగి కొడుతుంది చేసి తగ్గిద్దామని చెప్పి ఏడన్నాడు.
సరే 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 అంతే ఉండాలి, అంతే ఉండాలి.
మట్టేదన్నా మట్టేది
కదా ఏడొచ్చింది.
ఏడొస్తారు మట్టి
ఈ రంగు మూట కొడుతుంటే కానీ ఏముందిలే, అయిపోయింది.
చిన్నగా అది కంగారు పడబాకు.
అసలు బురద తొక్కుతే ఇద్దరు నువ్వు
మా పలుకుటి మాయా
అది బురదలు తొక్కితే ఎవరు ఈ బురదలో తొక్కుతుంది బాగా.
మెలుగా
సరే వాళ్ళు.
ఆలోచనలో ఉంటారు, తొక్కాలని చెప్తారు కానీ నేను చెబుతున్నాను కదా అది. అదే.
సందులో అది రా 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 రత్తే పడుతున్నాడు గేట్లే రత్తే పొడు పెట్టుకు పోడు. అదే తొక్కారు కదా, జాగ్రత్త మెల్లిగా లాగా రత్తే తొందర లేదు.
దయచేసి గమనించండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి వెళ్ళిన వెంటనే మీటింగ్ ఉంటుంది, చిన్న మీటింగ్ ఉంటుంది. అందరికీ భోజనం ఉంటుంది. అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా మీకు మనవి చేస్తున్నాం. ఎవరు ఇంటికి వెళ్ళొద్దు, ఇప్పుడే అక్కడికి వెళితే రత్తమ్మ వెళితే చిన్న మీటింగ్ కలిగిస్తాం.
బాబు బాబు
తర్వాత అందరూ భోజనం చేసుకుని వెళ్ళవలసిందిగా మీకు మనవి చేస్తున్నాం.
మీరు పదండి అలా మళ్ళీ మీరు బా
ఎవరు ఇంటికి వెళ్ళొద్దు, రత్తమ్మ కోడి దగ్గర చిన్న మీటింగ్ ఉంది.
అక్కడ ఇబ్బంది లేదు, వాళ్ళు చూసుకుంటున్నారు, రెడీగా ఉన్నాయి అన్నీ. అదే మైక్ సెట్ అంతా రెడీగా ఉంది కదా విసులు అక్కడ స్టార్ట్ చేయడానికి.
మీటింగ్ ఉందా అండి?
వెనకాల నేను ఉన్నా, చూసుకో, పొడవబోకే.
నువ్వా
మా వాళ్ళు కూడా ఈ వీడియోలు
ఏమో వెనకాల కేసు కొడుతున్నాము.
బొక్కి తీయక
దాంట్లో పోసేసి
పోసే దానిలో ఆ తలకాయ కాడ పోయి పోయి
అది ఎట్టది
ఆ గడ్డలే ఈ గడ్డ అంట చేయి మీద వచ్చి
రెండు చేతులు ఉన్నాయి.
దాంట్లో పోసాను.
పోసాయి.
చూడు వెనకాల ఉన్నారు ఇంకా.
ఉన్న ఆ మట్టి అయినా వేసింది ఏముంది.
అదే అదే అదే.
ఏయ్ ఏతే పైన ఏదైనా ఏముంది.
ఏరిరా ఏం చెప్పి నీకు? రేయ్ ఏరి
కానీ రా ఎవరున్నారా తర్వాత చక్కర చెప్ప చేస్తా.
ఎవరురా తమసు ఇంకా అసలు చెప్పక
ఏం చెప్పారు నీకు?
ఎవరు లేదు.
ఏం లెక్క
ఒక్కోసారి ఇదే ఇది తప్పదు.
అది తప్పదు.
ఏం లేదు.
ఇంటి వరకే కదా మనుషులు లేరులే అనుకుని వాళ్ళు వాళ్ళు ఉన్నవాళ్ళు అయితే లాగుతారు, వాళ్ళు పక్కన కూర్చుంటారు, తెలుసు కదా.
జోగాయ్ గారు జోగాయ్ గారు బాగానే చూస్తున్నారా మా చుట్టూ తిరిగి.
ఎవరు అంతా అంతా చెబుతారు మాట కనుక.
అసలు ఎప్పుడు సరిపోయి ఇరవై మంది తిరిగారు నా చుట్టూ. ఇందాక ఇప్పుడు కూడా కనపడలే.
నేను ఆడ పని ఆడ పని ఒప్పుకుంటే ఆడ పని మిస్ అయింది నాకు.
సరే సరే కానీ ఇది ఇది ముఖ్యంగా అది కాదు.
ముఖ్యం కాదన్నా.
అది అదే ఉంది.